హలో అండి, hi, welcome back to our channel Raji Chandu vlogs. So నేనైతే ఈ మధ్య మొన్న సంకటహర చతుర్థి వచ్చింది కదండి, ఆ రోజైతే నేను పూజ చేసుకున్నాను అనమాట. వినాయకుని పూజ చేసుకున్నాను. సో ఆ పూజ నేను ఎలాగా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. సో దానికోసం మనం ముందు పొద్దున్న స్నానం చేసిన తర్వాత ముడుపు కట్టుకోవాలండి. ముడుపు కట్టుకోవడానికి ముందుగా నేను రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. దాంట్లో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసిన తర్వాత 3 దోశలతో బియ్యం తీసుకోవాలి. అలాగే 3 దోశలతో బియ్యం తీసుకున్న తర్వాత ఓ 2 వక్కలు, 2 ఖర్జూరాలు, 1 రూపాయి కాయిన్ అందులో వేసి ముడుపు కట్టేయాలి. ముడుపు కట్టేసి అది దేవుడి దగ్గర పెట్టేయాలండి. ఆ దేవుడి దగ్గర పెట్టేసిన తర్వాత మళ్ళీ ఆ దేవుడి దగ్గర పెట్టి అప్పుడు మన కోరిక ఏదో కోరుకొని తర్వాత 21 ప్రదక్షిణలు చేయాలన్నమాట. సో మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇలాగా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలాగా ముడుపు అయితే కట్టేసుకోవాలండి. ఈ మనం పొద్దున కట్టిన ఈ ముడుపుతోనే సాయంత్రం మళ్ళీ మనకు పూజకు కావలసిన మనకు ప్రసాదాలు అనేది చేసుకోవాలి.
ఇలా ముడుపు కట్టిన తర్వాత ఆ ముడుపుకి కూడా మనము కొంచెం గంధంను కుంకుమ కూడా పెట్టాలండి. పెట్టిన తర్వాత ఆ ముడుపుని మనం దేవుడి దగ్గర పెట్టేసుకొని మన కోరిక కోరేసుకొని మనం 21 ప్రదక్షిణలు చేయాలి. తర్వాత నేను ఇక్కడ గరిక తీసుకున్నాను. సో ఈ గరికని మనం 11 కట్టలుగా చిన్న చిన్న కట్టలుగా ఇలా కట్టుకోవాలండి. సో నేనైతే ఇలాగ ఇక్కడ దారాలతో కట్టుకున్నాను. అలా దారంతో కాకుండా మీరు మామూలుగా కూడా కట్టుకోవచ్చు అనమాట. అంటే గడ్డితోనే కూడా కట్టుకోవచ్చు, గరికతోనే కట్టుకోవచ్చు. అలాగే నేను ఇక్కడ తెల్ల జిల్లేడు పూలు తీసుకున్నాను. పూలే తీసుకున్నానండి. పూలే తీసుకుని పైన ఉన్న పెటల్స్ తీసేసాను. అవి పైన ఉన్న పెటల్స్ తీసేస్తే అవి మొగ్గలాగా
బాగుంటాయని తీసుకున్నాను. సో నా దగ్గర అయితే 3 ఉన్నాయన్నమాట వినాయకుడి చిన్నవి, ఒక వెండిది ఉంది, అలాగే ఒకటి కాణిపాకంలో కొన్నది, అలాగే ఒక పసుపు విఘ్నేశ్వరుని కూడా చేసుకుంటాము. సో అందుకే నేను 3 మాలలు కట్టుకున్నాను. ఇంక మామూలుగా మనం పూజ చేసేటప్పుడు కావాలి కదా అని కొన్ని మామూలు విడిపూలు కూడా ఉంచుకున్నాను. సో నేను ఇక్కడ ఇలా గరికతో పాటు మనము ఇక్కడ 21 రకాల పత్రిలను కూడా సేకరించుకోవాలండి. సో మన రోజంతా మనం పొద్దున ముడుపు కట్టిన దాని తర్వాత మనము ఇవన్నీ ఏర్పాటు చేసుకోవడానికి మనకు టైం సరిపోతుంది. సో నేను ఇక్కడ 21 పత్రులు తీసుకోవాలి. సో నేనైతే మామిడాకు, సన్నజాజి ఆకు, తులసి ఆకు, జామాకు, అలాగే సపోటా, అలాగే మల్లె ఆకు, దానిమ్మ, మారేడాకు ఇలాగా మొత్తం 21 రకాల ఆకులను అయితే తీసేసుకున్నాను అనమాట. సో మనకు అన్ని ఆకులు అవైలబిలిటీలో లేకపోతే మనం ఉన్న వాటితోనే చేసుకోవచ్చండి. అన్ని ఆకులు కంపల్సరీగా ఉండాలి అనేది అయితే ఏమీ లేదు. మన దగ్గర ఉన్న ఆకులతోనే 21 సార్లు ఆ మంత్రాలు చెప్తున్నప్పుడు మనం దేవుడి మీద వేసేస్తే సరిపోతుంది. మళ్ళీ సాయంత్రం అయిన తర్వాత మళ్ళీ తలస్నానం చేసి అప్పుడు దేవుడి దగ్గర ఉన్న ముడుపుని మనం తీసుకొని దీనితోనే మనం ఇప్పుడు ప్రసాదాలు చేసుకోవాలి. ఇందులో ఉండే ఎండు ఖర్జూరాలు, అలాగే ఈ కాయిన్, అలాగే ఇవి వక్కలు అవన్నీ పక్కకు తీసేయాలండి. తీసేసి వీటితో మనము కుడుములు చేసుకోవాలి. 21 కుడుములు చేసుకోవాలి. అలాగే కొంచెం పరమాన్నం కూడా చేసుకోవాలన్నమాట. సో దాన్ని మనకు దేనికి ఎంతగా కావాలో డివైడ్ చేసుకోవాలండి. పరమాన్నం అయితే నేను కొంచెమే చాలనుకున్నాను, అందుకే ఒక గ్లాస్ తీసుకున్నాను. కుడుములు అయితే 21 చేయాలి కాబట్టి ఎక్కువ అవుతాయి కాబట్టి కుడుములు చేయడానికి ఎక్కువ రైస్ పక్కన పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఒక ప్లేట్లో మనం ఇలా కొంచెం పసుపు తీసుకోవాలి. పసుపు తీసుకొని మనం ఇప్పుడు 2 పసుపు ముద్దల్ని చేసుకోవాలండి. ఒకటి ఏమో వచ్చేసి పసుపు విఘ్నేశ్వరుడు, ఇంకొకటి వచ్చేసి గౌరీమాత అనమాట. మనం ఈ పూజ చేసేటప్పుడు వినాయకుడితో పాటు గౌరీమాతను కూడా పూజిస్తాము. అందుకే మనము పూజ చేసే ముందు ఇలాగ పసుపుతో 2 ముద్దల్ని చేసుకోవాలి. పసుపుతో 2 ముద్దల్ని చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ 2 పసుపు ముద్దల్ని చేసుకోవాలి. ఈ పూజ మనం చేసుకోవడం వల్ల మనకు చాలా యూజెస్ ఉన్నాయండి. మన పనులకు ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉంటుంది. అలాగే జీవితంలో మంచి అభివృద్ధికి వెళ్ళాలనుకున్నా, అంటే జాబ్ పర్పస్ కానీ బిజినెస్ పర్పస్ కానీ మనకు మంచి వృద్ధిలోకి వెళ్ళాలనుకున్నా మనకు యూజ్ అవుతుంది. అలాగే నరదృష్టి ఉంటుంది కదండి, అలాంటి వాటి నుంచి కూడా ఈ పూజ చేసుకోవడం వల్ల చాలా హెల్ప్ అవుతుంది. అలాగే మనము ఫినాన్షియల్గా ఏదైనా బాధలు పడుతున్నా, లేకపోతే పిల్లలు లేకుండా చాలామంది బాధపడుతుంటారు. అలాగే ఓన్ హౌస్ గురించి, అలాగే ఇంకేదైనా కొన్ని దీర్ఘకాలిక వ్యాధులు అనేవి ఉంటాయి కదా, వాటి గురించి, మనం పిల్లలు బాగా చదువుకోవాలన్నా, లేకపోతే శత్రుపీడలున్నా, లేకపోతే పంటల గురించి, ఇలాంటి చాలా వాటి గురించి అండి. ఇంకా అంటే భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో గొడవలు జరుగుతున్నా, లేకపోతే కొంతమంది మ్యారేజెస్ అవ్వట్లేదని బాధపడుతుంటారు. అలా మ్యారేజెస్ కోసమైనా, లేకపోతే ఏదైనా చెయ్యని తప్పు ఉన్నప్పుడు మనం వాళ్ళ దగ్గర అవమాన పడుతుంటాం కదా, అటువంటి టైంలో వీటిని చేసుకోవాలండి. ఈ పూజ చేసుకుంటే చాలా యూజెస్ ఉంటాయి. ఇలా చాలా యూజెస్ ఉన్నాయన్నమాట. అలాగే మనం ముందుగా ఈ పూజ చేసుకోవడానికి ఇలాగా తోరం కూడా రెడీ చేసుకోవాలి. అంటే దారాన్ని మనం 5 పేటలుగా కానీ 9 పేటలుగా కూడా తీసుకొని ఇలాగా మనం తీసుకోవాలన్నమాట. పసుపు రాసుకొని రెడీ చేసుకోవాలి. మనం పూజ కూర్చునే ముందు ఈ తోరం కట్టుకొని తర్వాతకి పూజ చేసుకోవాలండి. నేనైతే 2 తోరాలు కట్టుకున్నా, ఒకటి వచ్చేసి నాకు, ఇంకోటి మా హస్బెండ్ కానీ 2 తోరాలు కట్టుకున్నాను. ఇంకా తర్వాత కలశం కోసం ఇలాగ కొబ్బరికాయకి నేను పసుపు రాసి బొట్లు పెట్టుకుంటున్నానండి. సో కలశం పెట్టుకునే ఆనవాయి అందరికీ ఉండదు. సో కలశం పెట్టుకునే ఆనవాయి లేని వాళ్ళు మామూలుగా పంచపాత్రతో అయినా సరే మనము పూజ చేసుకోవచ్చు. ఆనవాయి ఉంటే మాత్రం కలశం పెట్టుకుంటే మంచిదండి. సో నేనైతే ఇలాగా కొబ్బరికాయకి మంచిగా పసుపు రాసేసి అలాగే కుంకుమతో బొట్టు అయితే పెట్టేస్తున్నాను అనమాట.
సో ఇది సంకష్టహర చతుర్థి అండి. మంగళవారం సంకష్టహర చతుర్థి వస్తే ఆ రోజైతే చాలా మంచిది. అండ్ ఇది 12 నెలలు చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే మనం ఈ పూజ కోసం 21 రకాల పూలను కూడా తీసుకోవాలి. సో నేనైతే మల్లెపూలు, కనకాంబరాలు, ఈ ఎల్లో కలర్ పూలు కూడా శివుడికి చాలా ఇష్టం అంటారండి, అందుకే అవి కూడా తీసుకున్నాను. అండ్ గన్నేరు పూలు, మందార పూలు, అలాగే చామంతులు, గులాబీలు, ఇలాగ నా దగ్గర కొన్ని అవైలబిలిటీలో ఉన్న పూలను అయితే తీసేసుకున్నాను అనమాట. ఆ రోజు మల్లెపూలు, కనకాంబరాలు కూడా చాలా లక్కీగా దొరికాయండి నాకైతే. సో నేనైతే ఇలాగ ఒక 6 నుంచి 7 రకాల పూలు దొరికాయి నాకు. సో వీటితోనే మొత్తం నేను పూజకైతే యూజ్ చేస్తున్నాను అనమాట ఈ పూలని. అలాగే కొంచెం పరమాన్నం కూడా చేసేసుకున్నాను. అలాగే పరమాన్నం చేసేసుకున్న తర్వాతకి మనం మిగిలిన ఇంకొంచెం ఉంటుంది కదా, దాంతో ఉండ్రాలు 21 రకాల ఉండ్రాలు చేసుకోవాలండి. సారీ అండి, 21 రకాల ఉండ్రాలన్నా 21 రకాలు కాదు, 21 ఉండ్రాలను చేసుకోవాలి. సో కొంతమంది కొన్ని కొన్ని రకాలుగా చేసుకుంటారనమాట, ఎవరి స్టైల్లో వాళ్ళు. మేమైతే ఇలాగా బియ్యం నూకతోనే చేసుకుంటాము. దాంట్లో కొంచెం జీలకర్ర, పచ్చెనగపప్పు, ఉప్పు ఇలాగా వేసి చేసుకుంటాము. సో మీకు మీ వైపు ఎలా ఆనవాయితీ ఉంటే అలాగా చేసుకోండి. అంటే కొంతమంది పూర్ణం యూజ్ చేసి కూడా ఇలా కుడాలు చేసుకుంటారు, అలాగైనా చేసుకోవచ్చు, లేదంటే ఇలాగైనా చేసుకోవచ్చండి. ఉండ్రాళ్ళు అంటారు, కుడుములు అంటారు, అలాగా ఇలాగైతే చేసుకోవాలి. మీ ప్లేస్లో ఏమంటారో అలాగా మీరు చేసుకునే విధంగా. కొంతమంది మోమోస్ టైప్లో కూడా చేసుకుంటారు. సో మీకు ఎలా ఆనవాయితీ ఉంటే అలాగా చేసుకోండి, ప్రాబ్లం అయితే ఏం లేదు. సో నేనైతే ఇలాగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ అయితే యూజ్ చేశాను పూజకి. తర్వాత ఇలాగా పంచామృతాలు అయితే కలుపుకున్నాను. పాలు, పెరుగు, పంచదార, తేనె, నెయ్యి ఇవి యూజ్ చేసి నేను పంచామృతాలు కూడా కలిపేసుకున్నాను. అలాగే మనం ఒక గ్లాస్లో వాటర్ కూడా తీసుకోవాలండి. ఒక ప్లేటు, ఒక గ్లాస్లో వాటర్ తీసుకోవాలి. ఎందుకంటే చివరిలో మనం అర్ఘ్యాలు అయితే ఇస్తామన్నమాట. ఆ అర్ఘ్యాలు యూజ్ చేయడానికి, ఆ అర్ఘ్యాలు చేయడానికి మనం ఇలాగా ఒక గ్లాస్లో వాటరు, అలాగే ఒక పెద్ద ప్లేట్లో అలాగైతే తీసుకోవాలి. సో దానివల్ల మనం మళ్ళీ పూజలోంచి లేవాల్సిన అవసరం ఉండదండి. మనకు పూజకు కావాల్సిన సామాగ్రి అంతా ముందే తీసుకోవాలి. అలాగే ఇక్కడ తెల్ల జిల్లేడు ఆకులను కూడా తెచ్చుకున్నాను అనమాట. నేను ఇక్కడ ఇలాగా ఆ తెల్ల జిల్లేడు ఆకు మీదనే నేను ఇలాగా వినాయకులను అయితే కూర్చోబెడుతున్నాను అనమాట. సో ఇది ఫస్ట్ బ్లాక్ కలర్లో ఉన్నది మేము కాణిపాకంలో కొన్నామండి ఆ వినాయకుడు. అండ్ నెక్స్ట్ వెండి వినాయకుడిని పెట్టాను. ఈ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకోటి పసుపు విఘ్నేశ్వరుడు, అలాగే గౌరీమాతను పెట్టాను. అండ్ మా హస్బెండ్ అయితే ఇంకా రాలేదనమాట, అందుకే నేను ఒక తోరం కూడా అక్కడ పెట్టేశాను. అలాగే నేను ముందుగా కట్టుకున్నాను కదా తెల్ల జిల్లేడు పూలు, ఆ జిల్లేడు పూలతో దేవుణ్ణి అయితే అలాగ అలంకరించేసుకున్నాను నేను. తర్వాత మనం మిగిలిన ఇలాగ దేవుణ్ణి ఇలాగ పూలతో అంతా కొంచెం డెకరేషన్ చేసుకున్న తర్వాతకి మనం ఫస్ట్ అన్ని పూజలు ఎలా చేసుకున్నాం, ఫస్ట్ దీపారాధన చేసుకొని తర్వాత ఆచమనీయం చేయాలి, తర్వాత ప్రాణాయామం చేయాలండి. ప్రాణాయామం చేసిన తర్వాత సంకల్పం కూడా చెప్పుకోవాలి. తర్వాత ఘంటానాదం చేస్తూ మనము దేవుణ్ణి ఆహ్వానించి కలశారాధన చేయాలి. అలాగే ఫస్ట్ మనం పసుపు విఘ్నేశ్వరుని తీసుకున్నాం కదా, అలాగా పసుపు విఘ్నేశ్వరునికి ఫస్ట్ మొత్తం ఉపచారాలు అయితే చేసుకోవాలి. అంటే ఫస్ట్ దేవుణ్ణి ఆహ్వానించడం, తర్వాత కూర్చోబెట్టడం, తర్వాత పాదాలను కడగడం, తర్వాత చేతుల్ని కడగడం, ఆచమనీయం అంటే నీళ్లు తాగడానికి నీళ్ళు ఇవ్వడం, అలాగే స్నానానికి నీళ్ళు ఇవ్వడం, తర్వాత స్నానం చేసి వచ్చాక మనము బట్టలు వేసుకోవడానికి బట్టల్ని వేయడం, తర్వాత యజ్ఞోపవీతం, గంధాన్ని సమర్పించాలి, తర్వాత పుష్పాలని ఇలాగ ధూపం దీపం ఇలాగ నైవేద్యం అన్నీ ఉపచారాలు ఫస్ట్ పసుపు విఘ్నేశ్వరుడికి చేసుకోవాలన్నమాట. సో పసుపు విఘ్నేశ్వరుడికి ముందు చేసిన తర్వాత మనము సంకష్టహర వినాయకుడిని ఏదైతే పెట్టుకున్నామో ఆ వినాయకుడికి కూడా మనం పూజ అయితే చేసుకోవాలి. మనం ఏ పూజ చేసినా కూడా ఫస్ట్ మనమైతే పసుపు విఘ్నేశ్వరుడికి ఎటువంటి విఘ్నాలు రాకుండా పూజ చేసుకుంటాం కదా, అలాగే ఈ పూజలో కూడా ఈ పూజకి ఎటువంటి విఘ్నాలు రాకుండా ఉండాలని ఫస్ట్ అయితే మనం పసుపు విఘ్నేశ్వరుడికి కూడా పూజ చేస్తామన్నమాట. సో పసుపు విఘ్నేశ్వరుడికి పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ తర్వాత మనం మామూలుగా సంకష్టహర గణపతి అదైతే చేసుకుంటాం పూజ. అలాగే ప్రసాదం మనకు పసుపు విఘ్నేశ్వరుడికి కూడా ప్రసాదం పెట్టుకోవాలండి. సో మన దగ్గర ఏది ఉంటే ఏమైనా ఫ్రూట్స్ ఉంటే ఒక 2 అరటిపళ్ళు, 2 ఏవైనా ఫ్రూట్స్ ఒక 2 ఏవైనా ఉంటే పెట్టొచ్చు. నేనైతే ఇక్కడ చిప్స్ పెట్టానండి. నా దగ్గర అయితే ఇవే అవైలబిలిటీలో ఉన్నాయి. సో నేను అవే పెట్టాను అనమాట. సో మనము ఎప్పుడైనా సరే ఇలాగ పూజ చేసేటప్పుడు ఒక గిన్నెనైతే పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనము అర్ఘ్యాలు అవన్నీ ఇస్తుంటాం కదా, అర్ఘ్యాలు కాదండి, మనము దేవుడికి ఇలాగ చూపించి నీళ్ళు వదులుతుంటాం కదా, అంటే స్నానం ఉపచారం కానీ ఆచమనీయం ఉపచారం కానీ ఇలాంటి ఉపచారాలు చేసేటప్పుడు మనం నీళ్లు చూపిస్తాము. నైవేద్యం కూడా చేసేటప్పుడు నీళ్లు చూపిస్తాము. అలా నీళ్లు మనం డైరెక్ట్గా అక్కడ దేవుడి మీద పోయలేం కదా, అందుకనే పక్కన ఒక చిన్న గిన్నె పెట్టుకుంటే ఆ నీళ్ళన్నీ మనం అక్కడ దేవుడికి చూపించి ఆ గిన్నెలో వేసుకోవచ్చు అనమాట, వీలుగా ఉంటుంది. అందుకే ఎప్పుడు పూజా గదిలో అలా ఒక చిన్న గిన్నెను కూడా పెట్టుకోండి. నేనైతే ఇలా చిన్న చిన్న పూజలు ఏవో ఒకటి చేస్తూనే ఉంటానండి. ఎందుకంటే అందరం బాగుండాలి కదా, మనము మన పిల్లలు మనం అందరం బాగుండాలి కాబట్టి ఇలా దేవుణ్ణి అయితే మనం పూజ చేసుకుంటూ ఉంటే ఆ దేవుడు అనేది మన అందరినీ చల్లగా చూస్తారనేది అయితే నా అభిప్రాయం అనమాట. సో అందుకే ఏదో ఒక పూజ అయితే ఎక్కువ చేయడానికి ఇష్టపడుతూనే ఉంటాను. సో ఈ సంకష్టహర గణపతి వ్రతం కూడా మనము ప్రతి మంత్ వస్తుందండి, ప్రతి మంత్ వస్తుంది, 12 మంత్స్ వస్తుంది. సో 12 మంత్స్ అంటే 1 ఇయర్ మొత్తం చేసుకుంటే చాలా మంచిది. సో మీకు కుదిరితే అలాగా 12 నెలలు చేసుకోండి, కాదు అని అంటే కనీసం అట్లీస్ట్ ఏదో ఒక నెల, 3 నెలలు, 5 నెలలు అలాగా చేసుకోవడానికైతే ట్రై చేయండి. సో చాలా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట ఈ వ్రతం చేసుకుంటే. సో ఎవరైనా అందరం బాగుండాలనే కోరుకుంటాం కదండి. అండ్ మనము ఇక్కడ ఈ వినాయకుడు సంకష్టహర గణపతి వ్రతం చేసుకునేటప్పుడు పంచామృతాలు కూడా మనం ఒకటి సపరేట్ సపరేట్గా కూడా చేసుకోవచ్చండి, లేదంటే కలిపైనా చేసుకోవచ్చు. అంటే మనం ఇక్కడ ఈ ఉపచారం చేసేటప్పుడు మనం పాలుకి, పెరుగుకి, నెయ్యికి, అలాగే తేనెకి, పంచదారకి సపరేట్ సపరేట్గా ఉంటాయి అన్నమాట వాటి యొక్క నామాలు. మనం అలా కాకుండా అన్నీ కలిపి కూడా చేసుకోవచ్చు. సో నేనైతే అన్నీ కలిపి పెట్టుకున్నానండి. సో అలా కాకుండా మీరు ఒక్కొక్క దాన్ని సపరేట్ సపరేట్గా కూడా ఉంచి చేసుకోవచ్చు అనమాట. సో ఇలాగ పంచామృతం స్నానం అయిపోయిన తర్వాత మళ్ళీ శుద్ధోదక స్నానం కూడా చేసుకోవాలి. అండ్ యజ్ఞోపవీతం, వస్త్రం అవి కూడా చేసుకోవాలండి. సో నేనైతే మర్చిపోయాను అనమాట. తర్వాత పూజలో కూర్చున్న తర్వాత గుర్తొచ్చింది. యాక్చువల్గా ఏ పూజ అయినా సరే నేను ముందు చేసుకుంటాను యజ్ఞోపవీతము అలాగే వస్త్రం అయితే నేను ప్రతి పూజకి ముందే చేసుకుంటాను. అంటే ఒక 4-5 నెలలైనా మనకు వచ్చేలాగా ఉండాలి కదా. అందుకే ఏదైనా ఇంపార్టెంట్ పూజలు చేసేటప్పుడు నేను స్పేర్గా కొంచెం ఎక్కువగా చేసి పెట్టుకుంటాను. కానీ ఈసారి నేను చేసుకోలేదని కొంచెం మర్చిపోయాను అనమాట. సో కానీ దానికి మనం భయపడాల్సిన అవసరం లేదు. యజ్ఞోపవీతము, వస్త్రం అన్నప్పుడు మనం అక్షింతలు సమర్పించేసినా సరిపోతుందన్నమాట. అలాగే మనకు అంగపూజ అని ఉంటుంది, దానికి 17 నామాలు చదువుతాము. ఆ 17 నామాలు చదివేటప్పుడు మనం అక్షింతలు కానీ సమర్పించవచ్చు, లేదంటే పువ్వులు కానీ సమర్పించవచ్చు అనమాట. సో మన దగ్గర ఏది ఉంటే అవి సమర్పించవచ్చు అండి. తర్వాత ఏకవింశతి పూజ, పుష్ప పూజ అని వస్తున్నప్పుడు మనం ముందు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పూలు అనేవి పెట్టుకున్నాం కదా, ఆ పూలతో మనము పూజ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఏకవింశతి పత్ర పూజ అని వస్తుంది. అప్పుడు మనం పత్రులు మనం సిద్ధం చేసుకున్నాం కదా ముందు, మనకి 21 రకాల పత్రులు, అంటే 21 కాకపోతే మనం ఉన్న వాటితోనే 21 సార్లు పూజ చేయొచ్చు. అలాగా ఏకవింశతి పత్ర పూజ అన్నప్పుడు ఆ 21 వాటితో చేయాలన్నమాట. తర్వాత మనకు అష్టోత్తర శతమానావళి అని వస్తుందండి, అష్టోత్తరం చదవాలి. తర్వాత సంకటనాశ గణేష స్తోత్రం అనేది ఉంటుందన్నమాట దీంట్లో. సో అదైతే చాలా ఇంపార్టెంట్ అండి. ఈ మనం ఈ చేసే పూజ మొత్తంలో ఈ సంకటనాశ గణేష స్తోత్రం అనేది చాలా ఇంపార్టెంట్. సో దీన్ని మనం కావాలి అంటే ఆ పూజ చేసేటప్పుడు ఒకసారో లేకపోతే 3 సార్లు లేకపోతే 5 సార్లు మనకు వీలైనన్ని సార్లు అలాగా చేసుకోవచ్చు, చదువుకోవచ్చు. మనం ఇలాగ పూజ చేసేటప్పుడే కాకుండా మనం డైలీ పూజ చేస్తున్నప్పుడు కూడా మామూలుగా ఈ సంకటనాశన గణేష స్తోత్రం అనేది చదువుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే మనకి ఎటువంటి సంకటాలు వచ్చినా అన్నీ ఆ గణేశుడు మనకు తీరుస్తాడు, మన దగ్గరికి రానియకుండా ఉంచుతాడు అనేది ఓ చిన్న నమ్మకం అనమాట. అలాగే ఇదంతా అయిపోయిన తర్వాత మనం తర్వాత గౌరీ పూజ అనేది చేస్తామన్నమాట. సో తర్వాత గౌరీ పూజ చేసిన తర్వాత మనం మిగిలిన ఉపచారాలకు వెళ్తాం. అంటే ధూపం, దీపం, నైవేద్యం, అలాగే తాంబూలం, నీరాజనం అవన్నీ చేస్తాము. ఈ నీరాజనం కూడా అయిపోయిన తర్వాత అప్పుడు దుర్మాయుగ్మ పూజ అని చేస్తామండి. అంటే మనం స్టార్టింగ్ 11 కట్టల్ని కట్టుకున్నాం కదా గరికతో. సో ఆ గరిక వాటితో మనము దుర్మాయుగ్మ పూజ అన్నప్పుడు ఆ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క గరికని మనం ఒక్కొక్క గరిక మూటని సమర్పిస్తూ మనం 11 నామాలు చదవాలి. తర్వాతకి మంత్రపుష్పం చదవాలండి. ఇంక మంత్రపుష్పం చదివిన తర్వాతకి మనకి ఈ పూజ కంప్లీట్ అయిపోయినట్టే. ఈ పూజ తర్వాత అయిపోయిన తర్వాత అంటే ఇదంతా అయిపోయిన తర్వాత చివరిలో మనకు వ్రతకథలు ఉంటాయి. సో మొత్తం వచ్చేసి మనకు 4 వ్రతకథలు ఉంటాయండి, 4 5 వ్రతకథలు ఉంటాయి. సో ఫస్ట్ కథ వచ్చేసి మనం వ్రతం ఎలాగ చేయాలి, దాన్ని ఎలాగ ఆచరించాలి, మనం ఏ ప్రొసీజర్లో చేయాలి అనేది మొత్తం ఉంటుందన్నమాట. తర్వాత భృశుంశుడి మహర్షి కథ అనేది ఒకటి ఉంటుందండి. తర్వాత ఒక వేశ్య వృత్తాంతం అనేది ఒక కథ ఉంటుంది. తర్వాత కృతవీరుని కథ అనేది ఉంటుంది. ఇలాగ మనకి మొత్తం ఒక 4-5 కథలు ఉంటాయండి. ఇవన్నీ 4 కథలు అయిపోయిన తర్వాత మనం అర్ఘ్యాలు ఇచ్చుకోవాలి. సో మన అర్ఘ్యాలకి 3 మంత్రాలు ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క మంత్రానికి వచ్చేసి 4 టైమ్స్ మనం వాటర్ వదలాలి. ఫస్ట్ మనం మీకు గ్లాస్లో అండ్ గ్లాస్ అండ్ బౌల్ ఒకటి తీసుకోవాలని చూపించాను కదా. సో దాంట్లో మనం వాటర్ని మన చేతిలో పట్టుకొని ఆ బౌల్లోకి వదిలేయాలి. ఒక్కొక్క మంత్రానికి 4 4 సార్లు, అలాగే 3 మంత్రాలు ఉంటాయి. ఒక్కొక్క మంత్రాన్ని 4 సార్లు ఇవ్వాలి. తర్వాత చంద్రుడిని చూసుకుంటూ మళ్ళీ 3 సార్లు అర్ఘ్యాలు ఇవ్వాలండి. 3 మంత్రాలు ఉంటాయి. 3 మంత్రాలని చదువుకుంటూ మనము ఆవు పాలు అలాగే బియ్యంతో ఇస్తారనమాట. సో మనం అలాగా చంద్రుడికి కూడా మన అర్ఘ్యాల్ని సమర్పించాలి. ఇప్పటి వరకు ఎవరైనా ఈ పూజ చేసుకొని వాళ్ళు ఉంటే ఒకసారి చేసి చూడండి, ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే మైండ్ కూడా. మనం ఇలా ఇంట్లో పూజలు చేసుకోవడం వల్ల మన ఇంట్లో ఆ వాతావరణం అంతా కూడా పీస్ఫుల్గా ఉంటుందండి. చాలా యూజెస్ ఉంటాయి అన్నమాట. మనం దేవుళ్ళని పూజిస్తే, చాలామంది దేవుళ్ళు అంటే నమ్మరు కానండి, దేవుళ్ళని మనం పూజిస్తే మనకు చాలా పీస్ఫుల్గా ఉంటుంది, మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది, ఇంట్లో అంతా పీస్ఫుల్గా ఉంటుంది. సో నేను ఇక్కడైతే ఇప్పుడు ఆల్మోస్ట్ నా పూజ కూడా చివరికి వచ్చేసింది. ఇంక నైవేద్యాలు ఇచ్చేస్తున్నానంటే పూజ కూడా అంతా చివరికి వచ్చేసింది అనమాట. సో ఈ సంకష్టహర గణపతి పూజ అనేది మనకు ప్రతి నెలకి ఒకసారి వస్తుందండి. సో ఎవ్రీ మంత్ మనం చేసుకోవచ్చు. 12 నెలలు చేసుకుంటే చాలా బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. అలా కాకుండా మీకు కుదరకపోతే కనీసం 3 వారాలు 5 అంటే 3 సార్లు 5 సార్లు అలాగ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో ఈ పూజ చేసుకుంటే అయితే లైఫ్లో మంచి ఏమంటారు మంచి రిజల్ట్ని అయితే మీరు చూస్తారనమాట. సో చాలా మంచిదండి పూజ చేసుకుంటే. నేనైతే నాకు కుదిరినప్పుడల్లా నేనైతే చేసుకుంటూనే ఉంటాను ఇలాగా. సో నా ఛానల్లో నేను మిగిలిన వాటితో పాటు ఇలాగ పూజలు కూడా పెడుతూ ఉంటానండి. ఏ పూజ ఎలాగ చేసుకోవాలి ఏంటి అనేది. మీకు ఈ పూజా విధానంలో ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి, మీరు కమెంట్ చేయండి. నేనైతే ఆల్మోస్ట్ నేను మీకు కమెంట్స్కి రిప్లై చేయడానికే ట్రై చేస్తాను. సో నేనైతే మొత్తం పూజా విధానం ఎలాగ చేయాలి ఏంటి అనేది మొత్తం అయితే చూపించాను. నేనైతే ఏది స్కిప్ చేయలేదండి. సో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఇంతేనండి ఈరోజు వీడియో అయితే. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇలాంటి పూజా వీడియోస్ కూడా మీకు నేను ఎలాగ చేసుకోవాలి ఏంటి అనేది మీకైతే నేను పెడుతుంటాను అనమాట. సో నేను ఇలా పూజ చేసుకొని అందరం హ్యాపీగా ఉండాలనేదే నా యొక్క ఇంటెన్షన్ అనమాట.
సో ఇలాగ పూజ చేసుకోవడం వల్ల మనకి ఎటువంటి పనులు అవ్వకపోయినా ఆ ముడుపు కట్టి మనం చేసుకోవడం వల్ల మనకు అన్ని పనులు అయితే అయిపోతాయి అన్నమాట. అండ్ అలాగే మనకి జాబ్ పర్పస్ కానీ బిజినెస్ పర్పస్ కానీ ఈ పూజ అయితే చాలా హెల్ప్ అవుతుందండి. అలాగే ఇప్పుడు రైతులు ఉంటారు, రైతులు కూడా వాళ్ళ పంటలు మంచిగా పండకపోతే వాళ్ళు కూడా చాలా బాధపడుతుంటారు కదండి. సో అలాగా పంటలు రైతులు కూడా ఈ పూజ చేసుకోవచ్చు. సో అలాగా ఎవరైనా ఏ ప్రాబ్లం ఉన్నా ఈ పూజ చేసుకోవచ్చండి. చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఇక్కడ ఈ పూజ అయితే. సో నేను ఇక్కడైతే ఇలాగా 11 గరికల్ని సమర్పిస్తున్నాను అనమాట. గరిక ఇలాగ చిన్న చిన్న కట్టలుగా కట్టుకున్నాను. సో గరిక అయితే మనకి ఈజీగా అవైలబిలిటీలో ఉంటుందండి. మ్యాక్సిమం మన ఇళ్ళ దగ్గరే గరిక అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఇలాగ గరిక అయితే చాలా ఈజీగా దొరికేస్తుంది ఎవరికైనా. నేను ఇంకా ఇక మన ఛానల్లో ఇక నుంచి ఇంకా వేరే వేరే పూజలు ఏమైనా చేసుకున్నా కూడా అన్నీ చెప్తుంటానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అయితే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. మొత్తంగా ఫైనల్గా పూజ అయితే అయిపోయింది. పూజ చేసిన తర్వాత ఇక్కడంతా నేను పూజ చేసిందంతా ఒక షార్ట్ లాగా తీసాను అనమాట. సో ఇదంతా పూజ చేసిన తర్వాత ఇలాగా ఉందన్నమాట. సో ఇక్కడ ప్రసాదాలు ఇవన్నీ పెట్టేశాను. ఈ ఉండ్రాళ్ళు అయితే నేను ఇలాగా చేసుకున్నాను. అండ్ దీపాలు ఇవన్నీ అగరబత్తులు ఇవన్నీ ఇలాగ చేసుకున్నాను అనమాట. ఈ ప్లేట్లో వచ్చేసి నేను అర్ఘ్యాలు ఇవ్వాలన్నాను కదండి, అలా అర్ఘ్యాలు ఇచ్చిన నీళ్ళు అనమాట. ఇవి మనం అవసరం, మనము పూజ అయిపోయిన తర్వాత ఈ అర్ఘ్యాలు ఇచ్చిన వాటర్ని మనం తులసి చెట్టులో పోసేస్తే అయిపోతుంది. అలాగే మన ఈ ప్రసాదాలు మనం ఎవరికైనా పంచాలండి. మన ఇంటి చుట్టుపక్కల ఉంటారు కదా, వాళ్ళకి ఈ ప్రసాదాలని పంచాలి. అలాగే ఈ పూజ అంతా అయిపోయిన తర్వాతకి మన ఇంటికి ఎవరైనా వస్తే వాళ్ళకి మనం భోజనం పెట్టడం వల్ల చాలా యూజ్ఫుల్ ఉంటుంది. మన బంధువులు ఫ్రెండ్స్ ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళని పిలిచి భోజనం పెట్టడం వల్ల మనకి ఈ పూజకి మనకి మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.